Hi friends, welcome to Suneetha kitchen. Hi friends, welcome to Suneetha kitchen. నేను మీ సునీత. నేను మీకు ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో chicken కర్రీ అండి, సాఫ్ట్గా జ్యూసీగా ఎలా రెడీ చేసుకోవాలో, ఎలా చేసుకుంటే ఇంత tasty గా వస్తుందో మీకు ఈరోజు నేను చూపిస్తున్నాను. కుక్కర్లోనే చేసుకోవచ్చండి. దీనికోసం మనం chicken 1 కిలో తీసుకుందాం. బాగా కడిగి పెట్టేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. దీనికి మనం ఒక మసాలా పేస్ట్ రెడీ చేసుకుందామండి. ఇందులో ఆనియన్ ఒకటి, టమాటాలు ఒక 2 ఒక మిక్సీ జార్లో ఇలా చిన్నగా కట్ చేసి పెట్టి వేసుకోండి. అలాగే వెల్లుల్లి రబ్బలు ఒక 7 వేసుకోండి. అల్లం ముక్కలు ఒక 2, అలాగే దాల్చిన చెక్క ఒక 2, ఇలాచీ ఒక 2, లవంగా ఒక 3 వేసుకొని వీటిని ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకుందాం. కచ్చాబచ్చాగా చేసుకోండి. ఇలా కచ్చాబచ్చాగా చేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకోండి. నేను కుక్కర్లో చేస్తున్నానండి. ఇది కుక్కర్లో చేసుకున్న చాలా tasty గా వస్తుంది. ఈజీగా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇది బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ ఒక 2 చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని వేసుకుందాం. ఆనియన్స్ కొద్దిగా ఎక్కువగానే పడతాయి. ఒక 2 ఆనియన్స్ చిన్నగా ఇలా కట్ చేసి పెట్టుకొని వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి ఒక 2 వేసుకోండి, పొడుగ్గా కట్ చేసి పెట్టుకొని. కర్రీ లీవ్స్ యాడ్ చేసుకుందాం. వేసుకొని వీటిని దోరగా ఏగిచ్చేసుకోండి. ఇలా దోరగా ఏగిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకుందాం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. తొందరగా మన ఆనియన్స్ మగ్గిపోతాయి. ఈజీగా ఇలా కుక్కర్లో చేసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. chicken కూడా సాఫ్ట్గా ఉంటుందండి ఇలా చేసుకుంటే. ఇప్పుడు ఇందులో ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా అదిరిపోతుంది. ఇది ఇలా ఎగుతూ ఉంది కదండి. ఇప్పుడు ఇందులో మనం టమాటాలు వేసుకుందామండి, ఒక 2.
టమాటా కూడా వేసుకొని బాగా వేగిచ్చేసుకుందాం. ఇప్పుడు దీనిని ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టేసుకుందాం. ఎందుకంటే మనం వేసిన ఆనియన్ టమాటాలు అన్నీ బాగా మగ్గిపోతాయి. చాలా ఈజీ అండి, మంచి tasty గా వస్తుంది. రెస్టారెంట్ స్టైల్లో మీకు చేసి చూపిస్తున్నాను. ఇలా చేసుకొని చూడండి, మీ chicken కర్రీ ఎంత బాగుంటుందంటే టేస్ట్ కూడా చాలా అదిరిపోతుంది. ఇలా బాగా ఏగిచ్చేసుకోండి, మెత్తగా అయిపోవాలి. చూసారా, బాగా ఏగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, ఆ మసాలా పేస్ట్ని ఇందులో మనం యాడ్ చేసేసుకుందాం. ఎప్పుడైనా కొద్దిగా ఎక్కువ గ్రేవీ రావాలంటే ఇలా మసాలా పేస్ట్ ఇలా చేసుకొని వేసుకోండి, మీకు గ్రేవీ ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు ఒక్కసారి బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో మనం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందామండి, ఒక 2 టేబుల్ స్పూన్స్. పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, కారం తినే బట్టి వేసుకోండి. అలాగే ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి 1 table spoon, jeera powder 1 table spoon, garam masala 1 table spoon add చేసుకొని, అలాగే సాల్ట్ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని మొత్తం బాగా ఏగిచ్చేసుకోవాలండి. ఇది మొత్తం బాగా ఉడకాలి, అప్పుడే టేస్ట్ మనకి చాలా బాగుంటుంది. చూసారా, మంచి గ్రేవీ స్ట్రక్చర్ వచ్చేసింది కదా. దీనంతటిని బాగా ఏగిచ్చేసుకుందాం. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుందాం. మనం వేసిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసి బాగా ఏగాలి. చూసారా, ఆయిల్ మొత్తం పైకి వస్తుంది అంటే మన గ్రేవీ అంతా బాగా దగ్గరగా ఉడికినట్టు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి చికెన్, ఆ చికెన్ పీసెస్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇలా చికెన్ని యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోండి.
రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నానండి. క్రీమీగా tasty గా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోండి, పీసెస్ అంతా బాగా పట్టేట్టు. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుందాం. chicken కూడా బాగా కుక్ అవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఈ రెసిపీ బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇందులో మనం కర్డ్ వేసుకుందామండి, 1 కప్. మనకి chicken ఎప్పుడైనా సాఫ్ట్గా జ్యూసీగా రావాలంటే కర్డ్ యాడ్ చేసుకోండి, చాలా బాగా వస్తుంది. chicken బాగా ఉడుకుతుంది, స్మూత్గా క్రీమీగా జ్యూసీగా వస్తుంది. ఇలా వేసుకొని ఒకసారి బాగా మొత్తం chicken మొత్తం పట్టేలాగా కలిపేసుకోండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుందాం. ఇలా 2 మినిట్స్ తర్వాత క్యాప తీసి చూద్దామండి. చూసారా, మొత్తం చాలా వరకు ఉడికింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకుందాం. బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 2 విజిల్స్ పెట్టేసుకుందామండి. మన chicken బాగా కుక్ అయిపోతుంది. ఇలా అన్నీ కలిపేసుకొని 2 విజిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈజీగా కుక్ అవుతుంది. chicken కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఒక 2 విజిల్స్ తర్వాత క్యాప్ తీసి చూద్దామండి. చూసారా, ఎంతో ఎంతో tasty గా ఉండే restaurant style chicken curry ready అయిపోయింది. చూస్తుంటేనే తెలుస్తుంది కదండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఎంత tasty గా చపాతీతో కానీ రైస్తో కానీ ప్లెయిన్ బిర్యానీతో కానీ ఇలా చేసుకొని చూడండి ఎంత బాగుంటుందో. దీనిని సర్వ్ చేసేసుకుందాం. రెస్టారెంట్లో కూడా ఇలానే చేస్తారండి. మీకు స్ట్రక్చర్ కనిపిస్తుంది కదా, ఇలానే ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంది అంటే మన కర్రీ బాగా ఉడికినట్టు. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు మీ కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వేరే మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Thanks for watching.